అజిత్ నటించిన పూవెల్లం ఉన్వాసం సినిమా ద్వారా సోనా సినిమాల్లోకి పరిచయమైంది. అజిత్ సినిమా తర్వాత విజయ్ సినిమా షాజహాన్లో కూడా నటించింది. ఆ తర్వాత ఆయుధం, శివపతికారం, కెల్వికురి, మృగం, కుసేలన్ వంటి అనేక చిత్రాలు నటించింది. 2001 నుండి 2024 వరకు ఆమె నటించిన సినిమాలు వరుసగా విడుదలయ్యాయి. తమిళంతో పాటు తెలుగు, మలయాళ భాషల్లోనూ పలు చిత్రాల్లో నటించారు. ఈ నేపథ్యంలో సోనా తన జీవితం ఆధారంగా రాసి దర్శకత్వం వహించిన వెబ్ సిరీస్ స్మోక్. ఈ వెబ్ సిరీస్ను ఆమె స్వయంగా నిర్మించారు. నటి సోనా జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ వెబ్ సిరీస్ 2010 నుంచి 2015 వరకు జరిగిన సంఘటనల ఆధారంగా రూపొందించబడింది. ఈ వెబ్ సిరీస్ ప్రమోషన్స్ లో బిజీగా ఉన్న సోనా వరుసగా పలు ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. గ్లామర్ క్వీన్ సిల్క్ స్మిత మరణం తర్వాత ఆమె జీవిత చరిత్ర అని చాలా మంది చెబుతూ వచ్చారు. కానీ అప్పటికే అసలు కథ ఎవరికీ తెలియదు. అలానే నేను చనిపోయిన తర్వాత కూడా నా గురించి ఎవరైనా ఒక కథ చెప్పొచ్చు. అందుకే నా కథను నేనే చెప్పాలని నిర్ణయించుకున్నాను. అమ్మ చనిపోయినప్పుడు ఆమెను ఖననం చేసి వచ్చినప్పుడు ఒక వ్యక్తి సెల్ఫీ తీసుకుంటారని నా దగ్గరకు వచ్చాడు. కానీ నేను అమ్మ చనిపోయారు కుదరదు అని చెప్పగా, ప్రపంచంలో జరగనిదా ఇప్పుడు జరిగింది, ఒక సెల్ఫీ కదా అన్నాడు. నేను గ్లామర్ నటిని కాబట్టే అతను అలా మాట్లాడాడు. అందుకే నేను గ్లామర్స్గా నటించడమే మానేశాను. ఇప్పుడు నన్ను అందరూ గౌరవిస్తున్నారు. కుశలన్ సినిమాలో వడివేలుతో కలిసి నటించాను. ఆ సినిమా తర్వాత ఆయనతో కలిసి నటించడానికి నాకు 16 సినిమాల్లో అవకాశం వచ్చింది. కానీ నేను నటించలేదు. అవసరమైతే అడుక్కుంటాను, కానీ వడివేలుతో నటించనని సోనా తెలిపారు. వడివేలుతో సోనాకి ఎదురైన సమస్యలే అందుకు కారణమనే ప్రచారం జరుగుతోంది.